దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఇశ్రాయేలు జీవితంలో చేస్తూ వచ్చాడు. అంటే దేవుని కొరకు చేశాడు. ఇది ఐగుప్తులు చేసిన గొప్ప కార్యాలు. ఐగుప్తులకి ఏం చేసినాడంటే ఈ ఇరవై ఆరు వచనం నుంచి కనబడుద్ది. ఐగుప్తుల మీదకి వారి రథముల మీదకి వారి రౌతుల మీదకి నీళ్లు ఆ తిరిగి రప్పించినాడు దేవుడు. అవి తిరిగి రప్పించినప్పుడు చేయి చాపమనగానే మోషే ఏం చేసినాడు? ఇప్పుడు సముద్రం మీద ఆ సముద్రం తన చెయ్యిని చాప చెయ్యి చాపగా పొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో తిరిగి పొర్లిన కనుక అది చూసి వెనుకకు పారిపోయి అప్పుడు యెహోవా సముద్ర మధ్యలో ఆ ఇక్కడ గమనిస్తున్న ఈ సందర్భం ఇది ఇక్కడే ఆ ఐగుప్తీయుల యొక్క రథములు వారి సైన్యములు వారి సేనను మొత్తం ఏం చేశాడు ఇక్కడ దేవుడు ఆ సముద్రంలో వారిని ముంచివేసినాడు. ఇప్పుడు ఆ కార్యాలు ఇక్కడ ఆశా భక్తులు అంటున్నాడు దేవుడు. అందుకే వారి రథసారథులకు ఏం కలిగింది? నిద్ర కలిగింది. అంటే నిద్ర అంటే మామూలు నిద్ర కాదు, అదే నిద్ర. ఆ సముద్రంలో మునిగిపోయారు, మరణించారు. నిద్ర కూడా రెండు రకాలు అంటారు కదా, ఒకటి మరణమైన నిద్ర ఉంది, మామూలు నిద్ర. కాబట్టి ఇక్కడ మరణకరమైన నిద్ర ఐగుప్తీయులకు కలిగింది, రథసారథులకు వారికి నిద్ర కలిగింది. దేవుని గద్దింపునకు అంటే దేవుడు అంత గొప్ప కార్యాలు చేసే దేవుడని ఆసాపు గారు ఆ సందర్భాన్ని చూస్తా ఉన్నాడు. ఇప్పుడు పదిహేను అధ్యాయం నిర్గమకాండ పదిహేను అధ్యాయం వాళ్ళు కూడా ఈ పాట కీర్తనగా పాడి ఆరాధన చేశారు. ఈ కీర్తనలు మనం చూస్తాం కదా, ఏమని వారు ఆరాధన చేశారంటే ఆ అక్కడ మనం చూస్తాం రెండవ వచనంలో, యెహోవాయే నా బలము నా గానము, ఆయన నాకు రక్షణ, ఆయన ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించదు, నా పితరుల దేవుడు ఆయన మహిమను వర్ణించదును. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రములో పడద్రోసెను, అతని అధిపతుల్లో శ్రేష్ఠులు ఎర్ర సముద్రంలో మునిగిపోయేది, అగాధ జలములు వారిని కప్పెను వారు. ఆ కాబట్టి ఐగుప్తీయుల రథసారథులు చేసిన కార్యాన్ని బట్టి దేవుడు చేసిన దాన్ని వారు కీర్తనగా పాడుతూ వచ్చారు. ఇది ఆరాధన కూడా చెప్పుకోవచ్చు పదిహేనవ కీర్తన. ఎందుకంటే ఆరాధన ఎట్లా చెప్పుకుంటే పదిహేనో అధ్యాయంలో ఆరాధన పదం మనకు కనబడుతుంది. ఎక్కడంటే పదిహేనో అధ్యాయం పదకొండో వచనం. అందరూ చదువుకుందాం అన్నమాట. పదిహేను పదకొండు చదవండి. యెహోవా వేల్పుల్లో నీ వంటి వాడెవడు, ఆ పరిశుద్ధులను బట్టి నీవు మహనీయుడవు, ఆ స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి చాలు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే అయ్యా నువ్వు పూజ్యుడవు, నీవు స్తుతి కీర్తనలకు పూజ్యుడు, నీవు మహానీయుడు, వేల్పులు నీ వంటి వాడు. ఇక్కడ మోషే ఇశ్రాయేలు అందరూ ఆరాధన చేస్తున్నారు. అంటే ఎర్ర సముద్రం దగ్గర దేవుడు చేసిన కార్యం మన జీవితంలో కూడా ఆ ఎర్ర సముద్రం అనేది లోకానికి సాదృశ్య సముద్రం, ఐగుప్తు అనేది మరి లోక అధిక సాదృశ్యం చూస్తుంది. సముద్రం అనేది ఇంకా మనకు వచ్చే ఎన్నో కష్ట నష్టాల శ్రమలు మన యాత్రలో కనబడుతుంది. ఫరో సైన్యము అవన్నీ కూడా అపవాది వారిని దూతల సమూహాన్ని సాదృశ్యం. అంటే ఈ పరిస్థితుల్లోంచి దేవుడు మనల్ని కూడా ఎన్నో సందర్భాల్లో మరి ఫరో నుంచి కావచ్చు, వారి దూతల నుంచి కావచ్చు, అలాగే సాతాను నుంచి కావచ్చు, లోకం నుండి కావచ్చు, పాపం నుండి కూడా ఎన్నో పరిస్థితులను విడిపించి మన పక్షాన కార్యాలు చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ కార్యాలను బట్టి ఇశ్రాయేలు అందరూ కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తూ ఉన్నారు, ప్రభువుని ఆరాధిస్తారు. పదిహేనవ కీర్తనలో మనం చూసినప్పుడు, అంటే ఈ పదిహేనవ అధ్యాయంలో ఆ రీతికి వారు ఇశ్రాయేలు మోషే సమాజము దేవుని ఆరా- ఇది మూడవదిగా దేవుని గొప్ప కార్యాలను బట్టి ఆరాధించటం. మన జీవితాలు ఇశ్రాయేల్లో కాదు, మన ఎడల కూడా దేవుడు చేస్తాడు. నాలుగు మాట చూద్దాం. నాలుగోదిగా దేవుని కార్యాలు ఇక్కడ ఏంటంటే అదే డెబ్బై ఆరవ కీర్తన, డెబ్బై ఆరవ కీర్తన డెబ్బై ఆరవ అధ్యాయము డెబ్బై ఆరవ కీర్తన చూద్దాం. ఒక డెబ్బై ఆరవ కీర్తన. వీరందరూ కూడా మనం చూసినట్టయితే ఆ పరాక్రమశాలుగా ఉన్నవారు, ఆ తర్వాత ఇక్కడున్న రథసారథులు, వీళ్ళందరూ మనం ఏమని చెప్పుకుంటామంటే ఐగుప్తీయుల యొక్క సైన్యము, లేదా చెప్పాలంటే ఇశ్రాయేలుకు వీళ్ళు ఏమవుతారు చెప్పండి? వీళ్ళు శత్రువులు, రైట్. అంటే ఇశ్రాయేలుకు వీళ్ళు శత్రువులు. అంటే ఇశ్రాయేలుకు శత్రువులు అంటే ఇప్పుడు దేవుడు శత్రువుల విషయంలో దేవుడు చేసిన కార్యం, ఒకవైపు ఫరో అతని సైన్యం, మరొక వైపు ఇశ్రాయేలు సమాజం. ఇప్పుడు ఆ శత్రువులు ఈ లోకంలో అపవాది, మరి మనకున్న శత్రువులు మరణము, అది కూడా కడపటి శత్రువు, అపవాది, లోకము, శరీరము, పాపము, మరి ఇవన్నీ కూడా మనకు అవన్నీ కూడా శత్రువులుగా మనకున్నాయి. అయితే ఈ శత్రువుల పైన కూడా ఇశ్రాయేలు విషయంలో దేవుడు చేసిన కార్యం మనం చూస్తున్నాం డెబ్బై ఆరో కీర్తనలో. అలాంటి శత్రువుల పైన ఏం చేశాడంటే విజయం ఇచ్చినాడు. అందుకే ఇక్కడ ఆయన చేసిన కార్యం తొమ్మిది నుంచి చదవండి. దేశంలో శ్రమనొందిన వారిని రక్షించుటకు న్యాయ తీర్పు దేవుడు ఇచ్చినప్పుడు భూమి భయపడి ఊరకుండెను, ఆ నరుల ఆగ్రహము నేను స్తుతించును, ఆ ఆగ్రహ శేషము నీవు ధరించుకుందువు, మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులు.
మీ దేవుడైన యెహోవా
ఇప్పుడు మనం చూస్తే శత్రువుల పైన దేవుడు అద్భుతంగా విజయం ఇచ్చినాడు. వాస్తవానికి ఎర్ర సముద్రం దగ్గర చూసినప్పుడు ఇశ్రాయేల్ అందరూ భయపడ్డారు, ఇంకా మరణమే అనుకున్నారు ఆ సముద్రం దగ్గరకు వచ్చిన తర్వాత. ఎందుకంటే ఎదురు ఎర్ర సముద్రం ఉంది, వారికి వెనక వైపు ఫరో సైన్యం, కుడి ఎడమలో ఏమున్నాయంటే పెద్ద ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. ఇప్పుడు తప్పించుకోలేని పరిస్థితి. ఆ టైంలో దేవుడు శత్రువుల పైన అద్భుతంగా విజయం ఇచ్చినాడు. ఈ ఫరో యొక్క సైన్యము రథసారథులకు వస్తున్నారు వారు యుద్ధంతో యుద్ధం చేయడానికి. అయితే ఆ శత్రువుల పైన దేవుడు ఏం చేశాడంటే విజయం ఇచ్చినాడు టైంలో. అక్కడ రాయబడింది కదా పద్నాలుగు వచ్చిన నిర్గమ పద్నాలుగు వచ్చిన వస్తే ఆ తర్వాత ఆ సముద్రంలో ఎప్పుడైతే మోషే చేత్తగానే సముద్రం అంతా మరలా తిరిగి పొర్లి పొంగింది. వారందరూ నడి సముద్రంలోకి వచ్చిన తర్వాత వారందరూ ఏమైపోయారు? మునిగిపోయినారు, చంపబడ్డారు. ఇంకా తర్వాత చూస్తే ఐగుప్తీయులు వారి శవాలుగా కనబడుతూ వచ్చారు. అంటే దేవుడు అక్కడ ఆ శత్రువుల్ని హతమారుస్తూ వచ్చాడు. అప్పుడు దేవుని పిల్లలకు విజయం కలిగి వారు అందుకే కృతజ్ఞతతోటి సంతోషంతో ఆ ఆరాధన చేశారు. అది పదిహేనవ అధ్యాయం ఆరాధన అధ్యాయం. పదిహేను అధ్యాయం, పద్నాలుగో అధ్యాయము దేవుడు చేసిన కార్యాలు, పదిహేను అధ్యాయము ఆరాధన అధ్యాయం. అంటే మన జీవితంలో ప్రభు మనకు చేసిన కార్యాలు బట్టి మనం కూడా ఈ ఆరాధన. అందుకని ఏమని పాడారు ఇక్కడ? ఆ పాడదు కదా, ఆ ఈ వాక్యం ఆధారం చేసుకొని పదిహేనో కీర్తన ఆధారం చేసుకొని మనోళ్ళు ఒక పాట కట్టారు. ఆ పాట ఏంటంటే ఒక పాట, ఏం పాట?
యెహోవా నా
ఆ, ఒక పాట యెహోవాను గానము చేసెదము ఏకముగా మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు. కాబట్టి ఇక్కడ అలాగే వారు ఆ కీర్తన పాడుతూ వచ్చింది. అదే కీర్తన మనం ఆరాధనగా పాట కూడా కట్టబడుతూ వచ్చింది. అంటే దేవుని కార్య శత్రువు పైన దేవుడు మనకు నాలుగోది విజయం ఇచ్చినాడు. ఐదో మాట చూసి మనం ఆరాధన చేస్తాం. చివరిగా ఐదోది చూస్తే ఈ డెబ్బై ఆరో కీర్తనలో ఆ, తొమ్మిదో వచనం ఒకటి చదవండి. డెబ్బై ఆరు తొమ్మిది.
దేశములో శ్రమ నొందిన వారందరినీ
ఆ దేశములో శ్రమ నొందిన వారందరినీ రక్షించుటకై ఆ, ఆ, చాలు.
రక్షించుటకై న్యాయ తీర్పునకు ప్రభువు లేచినప్పుడు
ఇక్కడ మనం ఫస్ట్ లైన్ మనం గమనిస్తే దేశములో శ్రమ నొందిన వారందరినీ ఏం చేస్తాడంట?
రక్షించుట
ఆ రక్షించుటకై. కాబట్టి పాత నిబంధన అనగానే మనకు గుర్తొచ్చేది ప్ర- ముఖ్యంగా ఇస్రాయేలే. పాత నిబంధనలో పాత నిబంధనలో దేవుని ప్రజలంటే ఇస్రాయేలే. పాత నిబంధనలో మరొక జనాంగం దేవుని ప్రజలు లేరు. అయితే సరే, ఇప్పుడు దేశములో అంటే ఇస్రాయేల్ దేశం, దానికి మరొక పేరు కనాను దేశం. అంటే ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో ఆ శ్రమ నొందిన వారందరినీ రక్షించుటకై. ఎవరిని దేవుడు రక్షించేది అక్కడ? ఆ శ్రమ నొందిన వారు. ఈ శ్రమ నొందిన వారు ఎవరు? ఆ ప్రజలంటే ఇస్రాయేల్లే, దేవుని ప్రజలు ఇస్రాయేల్.
ఇశ్రాయేలు.
అంటే దేశములో శ్రమ నొందిన ఇస్రాయేల్ ప్రజలు, అంటే దేవుని ప్రజలకు దేశములో శ్రమ పడుతూ వచ్చినారు. ఆ శ్రమ నొందినప్పుడు ఏం చేసినంటే శ్రమ నొందిన వారందరినీ దేవుడు ఏం చేసినప్పుడు రక్షించినాడు. అదే అంటే ఇప్పుడు రక్షించడం అంటే ప్రభు రక్షించిన కొన్ని సందర్భాలను బైబిల్లో దావీదు రాజు అంటాడు, సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను రక్షించిన యెహోవా. దేంట్లో రక్షించాడంట? ఆ, ఇక్కడ ఒకటి శ్రమల శ్రమ నుండి మనల్ని రక్షించాడు. దావీదు చెప్పిందేమో సకలమైన ఉపద్రవాన్ని రక్షించాడు. ఇంకా మూడోది చూస్తే పాతాళ బలములో నుండి ఆయన నన్ను రక్షించినాడు. నరకము నుండి, పాట ఉంది కదా, నరకము నుండి నన్ను రక్షించాడు. అంటే పాతాళం లేదా నరకము నుండి రక్షించినాడు. ఇంకా మనం చూస్తే ఆత్మరక్షణ, మన ఆత్మను రక్షించినాడు. ఆయన మనకు శరీరానికి కూడా ఆత్మకును ప్రాముఖ్యమైనది ఆత్మరక్షణ, తర్వాత శరీరాన్ని కూడా ప్రభు మనం రక్షిస్తున్నాడు. అందుకే ప్రభు మనకి ఎలా ఉంటే ఆయన రక్షకుడుగా మన శ్రమల్లో కూడా ఆయన మనల్ని రక్షించే రక్షకుడు. అందుకే యేసు అనే నామధేయం, యేసు అనగా రక్షకుడు అనే పేరుతో ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడుగా వచ్చి ఇప్పుడు మనల్ని ఏం చేశాడంటే అనేక విషయాల నుండి ఆ పాపం నుండి రక్షించాడు, ఉపద్రవం నుండి రక్షించాడు, ఆయన శ్రమల నుండి రక్షించాడు, నరకం నుండి రక్షించాడు. రోమా ఐదో అధ్యాయంలో అక్కడ ఏమంటే ఆయన దైవోగ్రత నుండి మనల్ని రక్షించాడు, ఉగ్రతని దైవోగ్రత నుంచి కూడా. కాబట్టి దేవుని రక్షణ మనకు కలుగుతుంది. అందుకే ఇక్కడ శ్రమనొందిన వారందరినీ రక్షించుటకై, కాబట్టి మన ఆత్మను రక్షించుట, ఆ శ్రమల్లో కూడా ప్రభు మనల్ని రక్షిస్తూ ఆసాపు జీవితంలో రక్షణ, ఆత్మరక్షణ. అందుకే ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించి నిన్ను పోలినవాడు ఎవడు. కాబట్టి మనం అలాగా ఆత్మరక్షణ ఇచ్చినాడు. ఎఫెసీ రెండవ అధ్యాయంలో ఆయన మన రక్షణ బట్టి ఆ ఆ రక్షణ ఇది దేవుని వరమే. కాబట్టి మీరు కృపచేతనే రక్షించబడినారు, ఇది మీ వల్ల కలిగినది కాదు, ఇది దేవుని వరమే. Salvation is gift of God, దేవుని యొక్క వరమైనది. కాబట్టి దేవుడు మనల్ని రక్షించినాడు. ఒకటి మొట్టమొదటి చేస్తుంటే దేవుడు గొప్పతనాన్ని బట్టి, అంటే ఆయన ఏమై ఉన్నాడో అందును బట్టి ఆరాధిస్తున్నాడు ఆసాపు. ఒకటి రెండు ఒకటి ఏంటంటే యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఆ ఇశ్రాయేల్లో ఆయన నామము గొప్పది. రెండోది మనం చూస్తే ఆ దేవుడు షాలేములో, ఆ తర్వాత చూస్తే సియోన్ అనే ఆలయంలో ప్రవేశపెట్టినందుకు దేవుడు దైవికంగా ఆయనతో సమాధానం చేయబడి ఆయన ఆలయంలో ప్రవేశపెట్టబడ్డాడు. రెండోది. మూడోది మనం చూస్తే దేవుడు గొప్ప కార్యములను చేసినాడు. నాలుగోది శత్రువుల నుంచి విజయం ఇచ్చాడు, శత్రువుల నుంచి. ఐదోది చూస్తే దేవుడు శ్రమనందిన వారి దేశం తన ప్రజలను రక్షిస్తూ వచ్చినాడు. కాబట్టి డెబ్బై ఆరో కీర్తనలో దేవుని గొప్పతనాన్ని బట్టి, ఆయన కార్యాలను బట్టి ఆసాపు మనం ఆయన దేవుని ఆరాధించిన వాడుగా మనం కనబడుతుంది. ఆయన కృపను బట్టి ఆరాధన. నూట ఏడవ కీర్తన మాట చదువుకుని అందరం ఆరాధన ప్రవేశిస్తాం. చివరిగా నూట ఏడవ కీర్తన మొదటి మూడు వచనం అందరం కలిసి చదువుకుందాం. చివరిగా నూట ఏడవ కీర్తన మొదటి మూడు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. పిల్లలందరూ కూడా బిగ్గరగా చదువుదాం. నూట ఏడవ అధ్యాయం మొదటి మూడు వచనాలు దయచేసి చదవండి. యెహోవా దయాళుడు, ఆయన కృప, ఆయన కృతజ్ఞత చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఆ మాట పలుకుదురుగాక. విరోధుల చేతుల నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి, నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారు ఆ వారును ఆ మాట పలుకుదురుగాక. కాబట్టి ఇప్పుడు అంటే దేవుడు ఏమన్నాడంట, దయాళుడు, ఆయన కృప నిత్యమును. అంటే ఆ కృప నిత్యమైన కృపతోటి ఆసాపు ఎడల దేవుడు చేసిన కార్యాలు, ఆ కృప పొందుకున్న వ్యక్తి ఆసాపు. ఆసాపు జీవితంలో దేవుని కృప చేత దేవుని గొప్పతనాన్ని గుర్తించినాడు. ఆ ఐదు ఐదు విషయాలు మనం చూస్తూ వచ్చినాం. అలాగనే మన జీవితంలో కూడా దేవుని కృప చేత ఎంత గొప్ప దేవుడై ఉన్నాడు, ఆయన ప్రసిద్ధుడు, ఆయన నామం గొప్పదని మనం ఆయన ఆరాధించాలి. ఆయన మనం షాలేం ఆలయములో దేవుని సన్నిధిలో మనం రక్షించుకుని దాని జీవంలో సంఘములో ఆయన ఆలయంలో చేర్చండి. ప్రభు మన జీవితాలు చేసిన గొప్ప కార్యాలు, శత్రువుపై విజయం ఇచ్చే, ఆత్మీయంగా భౌతికంగా అనేక విషయాల్లో శ్రమలను అనేక విషయాల్లో మనకు రక్షణ ఇచ్చి ప్రభు మనకు చేసిన కార్యాలు బట్టి ఆ రీతిగా మన ప్రభువుని ఆరాధిస్తాం. అయితే ఇక్కడ మాట కదా, వారును అంటారు. ఎవరయ్యా వారంటే ఆ విమోచించబడిన వారు లేదా రక్షించబడ్డవారు, యా నానా దేశం నుండి పోగు చేయబడి వీరందరూ కూడా ఏమంటారంటే ఆ యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞత చెల్లించుడి, ఆ ఆయన కృప నిత్యముండును అని చెప్పేసి ఆయన ఆరాధిస్తూ వస్తున్నారు. ఆ రీతిగా మనం కూడా మన ప్రభుని ఆరాధిస్తాం. ప్రభు సన్నిధిలో మనము ఈ మాటలతో మనము ప్రభువా నీ కృప చేత ఇలాంటి కార్యాలు చేసిన ప్రభు మనం కూడా ఆసాపు జీవితంలో చేసిన కార్యాలు, మనలో జరిగించిన కార్యాలు బట్టి ప్రభు మన కొరకు శిలువలో ఆయన చేసిన బలియాగం, ఆ కృప చూడడమే కాదు, యేసుక్రీస్తు మన కొరకు రక్తం చిందించడం, విలువైన తన ప్రాణం పెట్టడం, ఆ కృప చేత బలియాగం చేసి మనం రక్షించి తన ప్రజలుగా చేసుకుని యేసుక్రీస్తు శిలువ త్యాగం ద్వారా ఆయన కార్యాలు బట్టి మనం ఎంతో దేవుని మనం ఆరాధించే బద్దులుగా ఉన్నాం. ఆ రీతి ప్రభువుని మనం ఆరాధిస్తాం. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో తన నామము గొప్పది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో తన నామము గొప్పది. షాలేములో తన గుడారమున్నది, షాలేములో తన గుడారమున్నది, సీయోనులో తన ఆలయమున్నది, సీయోనులో తన ఆలయమున్నది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో తన నామము గొప్పది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో తన నామము గొప్పది. ఆరాధించుదాం. ఒక సహోదరుడు ఒక సహోదరి ప్రభు మనం రక్షించడం. ఆసాపు దేవుని కృప చూపి చేసిన కార్యాలు బట్టి మన జీవితాల్లో ఆయన కృప ద్వారా ప్రభు చేసిన కార్యాలు బట్టి ఒకరి తర్వాత ఒకరు మనం ఆరాధిస్తాం. ఆరాధించండి.
పరిశుద్ధమైన తండ్రి, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడు, నీతిమంతుడైన దేవ, మారని మార్పులు.